Welcome welcome to Mallin Kitchen. ఈరోజు మనం కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనం స్వీట్ చేసుకున్నామండి. మన దగ్గర పాలు, పంచదార, గుడ్లు ఉంటే చాలండి. మనం పిల్లలు అడగగానే మనం ఇలా తొందరగా చేసి మనం పెట్టేసి ఇవ్వచ్చండి పిల్లలకైతే. వావ్, ఇంకా వేడిగానే ఉందండి. చాలా టేస్టీ సూపర్గా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అందరూ మనం అందరం తినొచ్చండి. చాలా టేస్టీ సూపర్గా ఉంది ఈ రెసిపీ అయితే. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చూడండి ఎంత సున్నితంగా ఎంత బాగుందో చూసారా? వావ్, భలేగుందండి. బాగా గుట్టు గుట్టుమని మింగొచ్చండి మనమైతే. చాలా టేస్టీ సూపర్గా ఉంది. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మాకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మర్చిపోవద్దండి, తప్పకుండా చేయండి. ఈ రెసిపీ అయితే అద్దరిపోయింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, వావ్, వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. Thank you. చూడండి, మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేనైతే పాలు తీసుకున్నానండి. ఒక గిన్నె పాలు అంటే పావు లీటర్ అండి. ఇది కాల్ లీటర్ పాలు ఇందులో వేసుకోవాలి మనం. ఏ పాలు అయినా సరే తీసుకోవచ్చు, పర్వాలేదు, పచ్చి అయినా. చూడండి, ఈ పాలల్లో మనం రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఒకటి వేసుకున్నా, ఇంకోటి వేసుకుంటా. చూడండి, వేసుకొని మనం బాగా ఇలా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్నాక మనం ఒక అరకప్పు అండి, ఇది అరకప్పు నేను చక్కెర పంచదార వేసుకుంటున్నాను. ఇందుట్లోనే వేసుకొని మనం బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే, చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని మనం పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టి బాగా ఇలాగా కలుపుకుంటా మనం ఉడికించుకోవాలి. స్లిమ్లోనే పెట్టుకొని స్టవ్ మనం కలుపుతానే ఉండాలి. చూడండి, బాగా ఇలాగ ఉడుకుతూ ఉంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాగ బాగా చల్లారించుకుందామండి. మనం బాగా చల్లా చల్లారిపోవాలి. చూడండి, మనమైతే మూడు ఎగ్గు తీసుకోవాలండి, గుడ్లు తీసుకోవాలి. ఈ మూడిటిల్ని మనం పగలగొట్టి గిన్నెలు వేసుకుందాం. చూడండి, గుడ్లు మూడుని పగలగొట్టి మనం గిన్నెలు వేసుకోవాలండి. వేసుకుని బాగా గిలకరించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. చూడండి, మనం చేసుకున్నాం కదా ఇందాక పాలు, చక్కెర, కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదండి. మన దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మనం పాల పొడి అయినా వేసుకోవచ్చండి. చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఏమయ్యాలంటే ఇందుట్లోకి మనం ఎగ్గు చేసుకున్నాం కదా ఇలాగా, ఈ మిశ్రమాన్ని మనం ఇందుట్లో వేసుకోవాలి.
వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్ తర్వాత ఒక పావు టీ స్పూన్ అయితే వెన్నెల ఎసెన్స్ వేసుకుంటున్నానండి. వేసుకోవాలండి, ఇది వేసుకుంటే బాగుంటుంది మనకు. ఒక పావు స్పూన్ వేసుకున్నా బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మనమైతే ఒక గిన్నె తీసుకోవాలి. మనం మన ఇష్టం అండి, కేక్ టిన్ ఉన్నా ఏది ఉన్నా మనం తీసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇప్పుడు మనం తీసుకొని ఈ గిన్నెలో చూడండి, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా, ఇందుట్లో వేసేసుకోవాలి. ఇలాగ అంతటిని వేసుకోవాలి. ఇలాగ వేసుకోవాలండి. వేసుకొని మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఒక ఇడ్లీ పాత్ర తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా వాటర్ నీళ్ళు వేసుకొని మనం ఒక చన్నీ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత బాగా మరిగేటప్పుడు మనమైతే ఈ మిశ్రమాన్ని ఇందుట్లో పెట్టేసుకోవాలండి. ఇలాగా పెట్టుకున్నాక ఇప్పుడు మనం ఒక ప్లేట్ పెట్టుకుందామండి. దీనిపైన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన ఒక చూడండి పాత్ర మూత పె పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పది నిమిషాల దాకా మనం చూసుకుందాం. చూద్దామండి, పది నిమిషాలు అయింది. వావ్, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. వావ్, చూడండి రెడీ అయితే అయిపోయింది. మనం టూత్ పిన్ తీసుకొని ఇలా చూసుకోవాలి. చూడండి, అంటుకోలేదు, బాగుంది. చల్లారిచ్చాక మనం ప్లేట్లో తీసుకుందామండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.